Telangana ఆర్టీసీలో సమ్మె సైరన్ మోగింది. ఆర్టీసీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అలాగే పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం సమ్మెకు సిద్ధమైన కార్మిక సంఘాలు ఇవాళ ఇరవై ఒక్క డిమాండ్లతో కూడిన సమ్మె నోటీసులను ఆర్టీసీ యాజమాన్యానికి అందించారు. నలభై ఐదు రోజుల్లోగా తమ సమస్యను పరిష్కరించాలని, లేకపోతే సమ్మెను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలైనా తమ సమస్యలు పట్టించుకోవడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అటు ఆర్టీసీ కార్మిక సంఘాల రాకతో పోలీసులు భారీగా మోహరించారు. తెలంగాణ ఆర్టీసీలో సమ్మె సైరన్ మోగింది. ఆర్టీసీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అలాగే పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం సమ్మెకు సిద్ధమైనట్లు కార్మిక సంఘాలు ఇవాళ ఇరవై ఒక్క డిమాండ్లతో కూడిన సమ్మె నోటీసులను ఆర్టీసీ యాజమాన్యానికి అందించారు. నలభై ఐదు రోజుల్లోగా తమ సమస్యను పరిష్కరించాలని, లేకపోతే సమ్మెను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలైనా తమ సమస్యలు పట్టించుకోవడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అటు ఆర్టీసీ కార్మిక సంఘాల రాకతో పోలీసులు భారీగా మోహరించారు. టీఎస్ఆర్టీసీ యాజమాన్యానికి సమ్మె నోటీసులు ఇచ్చారు ఆర్టీసీ కార్మిక సంఘాలు. ఈ నేపథ్యంలో ఆర్టీసీ కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున రావడంతో పోలీసులు భారీగా మోహరించారు. సమ్మెకు సిద్ధమవుతున్నట్లుగా వారు తెలిపారు. నలభై ఐదు రోజుల్లో తమ డిమాండ్లను పరిష్కరించాల్సిందిగా వారు డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా సరే తమ డిమాండ్లు ఇంతవరకు పట్టించుకోలేదని కార్మిక సంఘాలు ఆవేదన వ్యక్తం చేశాయి. పరిష్కారం చూపకపోతే సమ్మెకు దిగుతామని హెచ్చరించాయి. ఇరవై ఒక్క డిమాండ్లను ఆ నోటీసుల్లో తెలిపిన ఈ కార్మిక సంఘాలు ఆర్టీసీ యాజమాన్యానికి రోజు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. నలభై ఐదు రోజుల్లోగా తమ డిమాండ్లను పరిష్కరించాలని కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఆర్టీసీ ప్రైవేటీకరణ, పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం ఆర్టీసీ కార్మికులు సమ్మెబాట పడుతున్నట్లుగా తెలుస్తోంది. పట్టడానికి సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. కిరణ్,
Yeah Sunil, R C T S Telangana ఆర్టీసీలో చాలా సుదీర్ఘం కాలం తర్వాత మరొకసారి సమ్మె సైరన్ మోగబోతుంది. ఇరవై ఒక్క డిమాండ్ల పరిష్కారం కోసం కొద్దిసేపటి క్రితం ఆర్టీసీ ఆ కార్మిక సంఘాలు ఆర్టీసీ యాజమాన్యానికి సమ్మె నోటీసును అందజేయడం జరిగింది. ఇక దీనికి సంబంధించి కూడా ఇరవై ఒక్క డిమాండ్లకు సంబంధించి కూడా సమ్మె నోటీసులో పేర్కొనడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా పద్నాలుగు నెలలైనా ఉద్యోగుల సమస్యలు పట్టించుకోవట్లేదంటూ ఈ విధంగా వీటితో పాటు ఎలక్ట్రికల్ బస్సుల పేరుతో కూడా డిపోలను ఆ ప్రైవేటీకరణ చేసే యోచనలో కూడా ఉన్నట్టుగా చెప్పే చెప్పే ప్రయత్నం చేసి వీటితో పాటు ఆ ప్రభుత్వంలో విలీన విలీనంతో పాటు రెండు వేల ఇరవై ఒకటి ఆ రెండు వేల పదిహేడు వేతన వేతనాలకు సంబంధించిన పెండింగ్ బకాయిలను పరిష్కరించాలంటూ కూడా ఇరవై ఒక్క డిమాండ్లతో ఆ కొద్దిసేపటి క్రితము ఇటు ఆ ఆర్టీసీ యాజమాన్యానికి ఆర్టీసీ కార్మిక సంఘాలు నోటీసులు జారీ చేయడం అయితే జరిగింది.
యా కిరణ్ కిరణ్ అయితే దీనికి ఆర్టీసీ యాజమాన్యం ఏమైనా స్పందించిందా ఇప్పటి వరకు?
ప్రస్తుతానికైతే కార్మికుల సంఘం సంబంధించిన నోటీసును అయితే ఇటు ఆ ఈడీ మునిశేఖర్ కి ఆర్టీసీ జేఏసీ తరఫున నాయకులు కూడా అందజేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణ ఆర్టీసీలో కార్మిక సంఘాల గుర్తింపు సంబంధించి కూడా లేదు కాబట్టి ఇంకా దీనికి సంబంధించి భవిష్యత్తులో ఆర్టీసీలో కార్మిక సంఘాలు ఉండవంటూ కూడా చెప్పే ప్రయత్నం గతంలో జరిగింది. కాబట్టి తాజాగా ఏ బేస్ లో ఆర్టీసీ కార్మిక సంఘాలు యాజమాన్యానికి నోటీసులు జారీ చేశాయన్నది కూడా మనం చూడాల్సింది. ఎందుకంటే ఇప్పటికే ఆ ఆర్టీసీలో ఆర్టీసీ కార్మికులను గుర్తించాలంటూ కూడా ఆ లేబర్ కమిషన్ వద్దకు కొన్ని యూనియన్లు వెళ్ళాయి. దానికి సంబంధించి కూడా కొంత హైకోర్టులో ఇష్యూ నడుస్తున్న నేపథ్యంలో తాజాగా చాలా సుదీర్ఘ కాలం తర్వాత తెలంగాణ ఆర్టీసీలో ఇరవై డిమాండ్ల పరిష్కారం కోసం అయితే ఆర్టీసీ కార్మికులు నోటీసులు జారీ చేశారు. కాబట్టి దీనికి సంబంధించి ఆర్టీసీ యాజమాన్యం ఏ విధంగా ముందుకెళ్తుంది ఏంటని మనం చూస్తుంది. ప్రస్తుతానికైతే ఎండీ అందుబాటులో లేకపోవడంతో మునిశేఖర్ ఈడీ మునిశేఖర్ కి ఆర్టీసీ జేఏసీ కార్మిక సంఘం నాయకులు నోటీసుని అందజేయడం అయితే జరిగింది.
కిరణ్, ఆ ఇరవై ఒక్క డిమాండ్లలో ప్రధానంగా వినపడుతున్నటువంటి డిమాండ్లు ఏంటి అండ్ ఆ ఇరవై ఒక్క డిమాండ్ల గురించి కూలంకషంగా?
ముఖ్యంగా దీనికి సంబంధించి కూడా ఎలక్ట్రికల్ బస్సుల పేరుతో కూడా డిపోలను ప్రభుత్వం ప్రైవేటు సంస్థల చేతుల్లోకి పెడుతుందని చెప్తున్నారు. వీటితో పాటు ఆ గతంలో ఆర్టీసీ సంస్థని ప్రభుత్వంలో విలీనం చేసేందుకు అప్పటి ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుని దీనికి సంబంధించిన కొంత కార్యాచరణ కూడా సిద్ధం చేసింది. వీటితో పాటు రెండు వేల ఇరవై ఒకటి పిఆర్సీ, రెండు వేల పదిహేడు వేతనాల పెండింగ్ సంబంధించి కూడా ప్రధానంగా ఉంది. ఎందుకంటే ఆర్టీసీ కార్మిక ఎవరైనా ఆర్టీసీ యాజమాన్యాలు ఎవరైనా ఒక ఉద్యోగి రిటైర్డ్ అయితే అతడి ఆ పెండింగ్ సంబంధించిన బిల్లులు రావడం కొంత తలకు మించిన భారం అవుతున్న నేపథ్యంలో వాటిని సత్వరమే రిలీజ్ చేయాలని కూడా వారు ప్రధాన డిమాండ్ గా చేస్తున్నారు.
ఓకే కిరణ్.